ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఏం చేస్తున్నారు? చర్చికి వెళ్ళడానికి రెడీ అవుతున్నారా? దేవుని సన్నిధికి వెళ్ళడానికి ఇష్టపూర్వకంగా వెళ్ళండి, మనస్ఫూర్తిగా వెళ్ళండి, సంతోషంగా వెళ్ళండి, కుటుంబంతో కలిసి వెళ్ళండి. తప్పకుండా నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించి సర్వ సమృద్ధితో ఆయన నిన్ను నడిపిస్తాడు, నిత్యము నిన్ను కాపాడు. చూడండి, మన జీవితంలో ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో అవాంతరాలు, ఎన్నో అవరోధాలు ఎదురవ్వచ్చు. కానీ ఒక్కటే, నేను నిన్ను ఒక విషయం అడుగుతాను, ప్రార్ధన కంచె మీ ఇంటికి ఉందా? ఈ మాట అడిగినప్పుడు చాలామంది చెప్పలేరు, ఉందో లేదో, ఒకవేళ లేదేమో అని చాలా కన్ఫ్యూజ్ అవుతారు. కానీ ఉదయకాలమే లేచి లేవగానే నువ్వు ప్రార్థనతో నీ ఇంటి చుట్టూ నీవే కంచె వేసుకోవాలి. నీవు నీ కుటుంబం అంతా కలిసి మోకరించినప్పుడు, ప్రార్థించినప్పుడు తప్పకుండా ప్రభు నీ ఇంటి చుట్టూ కంచె వేస్తాడు. అపవాది సైన్య సమూహం అంటుకోకుండా, అసలు టచ్ చేయకుండా చుట్టూ అగ్ని ప్రాకారంగా ఏర్పాటు చేసేదే ప్రార్థన. ఈ ప్రార్థన నీ ఇంటి చుట్టూ కంచె వేసి నీ ఇంట్లోకి శోధన కానీ, శ్రమ కానీ, దుఃఖం కానీ, వేదన కానీ, రోగం కానీ రాకుండా నిత్యము నీ కుటుంబాన్ని కాపాడేది ప్రార్థన కంచె. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. యోబు గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనం. అరుణోదయం లేచి వారిలో ఒక్కొక్క నిమిత్తమై దహన బలి అర్పించుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగు చేయుచుండెను. దేవునికి స్తుతి కలుగును గాక. మంచి మాట కదండి. ప్రార్థన చేయడం క్రైస్తవం లక్షణం. ప్రార్థనతో నీ ఉదయాన్ని ప్రారంభించి నీ బిడ్డల కోసం, నీ కుటుంబం కోసం, నీ యొక్క మరి వ్యాపారాల కోసం, ప్రతి దానికోసం ఉదయమే ప్రార్థించి బయలుదేరినప్పుడు అద్భుతమైన ప్రభావంతో, అద్భుతమైన ఆశ్చర్య కార్యములతో నడిపించబడతావు. ప్రాముఖ్యంగా ఏంటంటే నీ చుట్టూ దేవుడు కంచె వేస్తాడు. నీ అపవాది సైన్యం ఏది నిన్ను ముట్టకుండా నీ ఇంటి చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉన్నప్పుడు ఆ శత్రు సైన్య సమూహం ఎంత మాత్రం నీ కుటుంబం చూడనే చూడదు. ఎందుకంటే నిత్యము అగ్ని మండుతూ ఉంటుంది కదా. ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకు, ప్రార్థన చేసి ఇంట్లోంచి బయలుదేరు. ఇలాగే ఒక ఆయన సముద్రంలో వెళ్తా ఉన్నాడంట బోట్లో. ఆ బోట్లో వెళ్తూ ఉన్నప్పుడు ఆ బోట్కు ఒక చిన్న రంధ్రం పడింది. ఆయన చూశాడు. చూస్తే ఆ బోటుకు రంధ్రం పడింది కదా, చిన్నదే కదా, అది ఫుల్గా వాటర్ వచ్చేసరికి నేను ఆ ఒడ్డుకు చేసుకుంటాను అనుకున్నాడంట. ఆయన అనుకున్నప్పుడు వెంటనే చాలా ఫాస్ట్గా లోపల నీళ్ళు వచ్చేసి ఆయన మునిగిపోయాడు. ఎందుకు ఆ రంధ్రం పడింది? ఈరోజు నువ్వు ప్రార్థన చేయకపోతే నీ ఇంటికి ఒక హోల్ పడుతుంది, ఒక రంధ్రం. ప్రార్థనా కంచెను దాటుకొని ఆ రంధ్రంలోంచి ఆ శత్రువు నీ ఇంట్లోకి చొరబడటానికి చాలా వీలు. ఆయన నెగ్లెక్ట్ చేశాడు, ఏమవుతుంది అనుకున్నాడు, అక్కడే మునిగిపోయాడు. ఏ రోజైతే నువ్వు ప్రార్థన నెగ్లెక్ట్ చేస్తావో, నిర్లక్ష్యంగా ఉంటావో, ఈరోజు ప్రార్థన చేయకపోతే ఏమైందిలే అని అనుకుంటావో, వాడు రంధ్రం చేసుకొని నీ ఇంట్లోకి చొరబడతాడు.
నీ ఇంటిని చిన్నాభిన్నం చేస్తాడు, నీ ఇంట్లో ప్రాబ్లం క్రియేట్ చేస్తాడు, నీ ఇంట్లో అన్ని అవాంతరాలు తీసుకొచ్చి పెడతాడు. భార్యాభర్తలకే గొడవ, పిల్లలకు సరిపోక మాట మాట పెరిగిపోయి చాలా వాడు అగ్ని జ్వాలలు నీ మీదకి రప్పింపజేస్తాడు. ఎందుకో తెలుసా? నిర్లక్ష్యంగా ప్రార్థన చేయకపోవటం బట్టి. ఒక్కరోజే కదా అని నువ్వు అనుకుంటావు, ఈరోజు ఉదయం చేశాను కదా రాత్రి చేయకపోతే అనుకుంటావు, రేపు చేద్దాంలే, మళ్ళీ నెక్స్ట్ వీక్ చేద్దాంలే, ఇలా చేసుకుంటూ చేసుకుంటూ పోయినప్పుడు రంధ్రం ఎక్కువైపోతుంది. సైన్య సమూహాలుగా నీ ఇంట్లోకి చొరపడతారు, జాగ్రత్త. కాబట్టి ఎప్పుడూ ప్రార్థన నిర్లక్ష్యం చేయకు. నువ్వు భోజనం ఒక పూట చేయకపోయినా పర్వాలేదు, ప్రార్థన చేయకుండా నీ ఇంటి చుట్టూ కంచె వేసుకోకుండా నువ్వు ఇంట్లోంచి వెళ్ళకు. అది నీకు చాలా ప్రమాదం, నీ కుటుంబానికి అది శ్రమ కావచ్చు. కాబట్టి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ప్రార్ధన కంచె వేసుకున్న యోబు చుట్టూ ఆ అపవాదం ఏంటంట, ఆయన చుట్టూ కంచె వేసావు కదా, నేను ఎలా వెళ్ళాలి? వాడు అదే అంటాడండి, ఈ చుట్టూ అగ్ని మండుతూ ఉంది కదా, ఈ ఇంట్లోకి నేను ఎలా వెళ్ళగలను? వాడు రాకుండా కాపాడగలిగేది ప్రార్ధన కంచె. తప్పకుండా ప్రార్థించండి. తప్పకుండా నీ జీవితంలో నీ కుటుంబాన్ని ఆయన అద్భుతం చేసి ఆశీర్వదించి ముందుకు నడిపిస్తాడు. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం ప్రార్థన. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రం. ఉదయకాలం మాట్లాడుతున్న ప్రతి బిడ్డలు ప్రార్ధన కంచె ప్రతి కుటుంబానికి ఉంచమని, ప్రతి కుటుంబాన్ని దీవించమని ప్రార్థిస్తాను. ఈరోజు నేను ఈరోజు అంతా నీ కాపుదల, భద్రత నీ బిడ్డలందరికీ అనుగ్రహించి సమృద్ధి చేత సమాధానం చేత నింపి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.